ఒక విషయాన్ని గమనించుకోండి, ఎప్పుడన్నా కొన్ని వార్తలు వచ్చేటప్పుడు కాస్త పూర్వాపరాల్ని విచారించుకోవాలి అని చెప్పి. ఎందుకంటే నిత్యము ఈ కాంగ్రెస్ IT cell కావచ్చు, లేకపోతే ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన ఏ IT cell అయినా కావచ్చు, వార్తని ఒక కోణంలోనే ఇస్తాయి, ఒక పార్శ్వంలోనే చూపిస్తాయి. కానీ వాస్తవం ఏంటి అనేది మన భారత్ కా IT cell లాంటి Bharatavarshalu మాత్రమే చూపిస్తాయి. ఇక్కడ గత కొద్ది రోజులుగా ఓం బిర్లా గారిని కూడా విమర్శిస్తూ కొంతమంది మేధావులు కదా వీడియోలు చేస్తూ ఉన్నారు. ఓం బిర్లా గారు పక్షపాతంగా వ్యవహరిస్తూ ఉన్నారు, అధికార పక్షం వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు, చరిత్రలో ఎప్పుడూ ఇలా లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సరే, మనం చరిత్ర తిరగేసుకుంటే స్పీకర్ స్థానానికి దిగజార్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు యూపీఏ హయాంలో, అది పక్కన పెడదాం. ప్రస్తుతం ఓం బిర్లా గారు అతని యొక్క సహజమైనటువంటి ధోరణి, ఎప్పుడు ముఖం మీద చిరునవ్వు ఉంటుంది, ప్రతి ఇష్యూని కూడా ఆయన అదే రీతిలో సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో ఆయన సీరియస్గా రియాక్ట్ అవుతున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ మీకు టాప్ ఆఫ్ the video చూపించి చూసారా ఓం బిర్లా గారు ఏ విధంగా విపక్షాల మీద సీరియస్ అయిపోతున్నారో అని మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది. కానీ వాస్తవం ఏంటి అనేది బాటమ్ ఆఫ్ the video కూడా చూడాలా. ఎందుకు ఆయన సీరియస్ అవుతూ ఉన్నారు? ప్రధాని మోదీ గారు మాట్లాడుతున్నప్పుడు అరుపులు, కేకలు, లేకపోతే వాకౌట్లు చేయడాలు, ఏదైనా ఇష్యూ మీద అక్కడ డిబేట్ జరుగుతూ ఉంటే మధ్యలోకి వచ్చి వెళ్ళలోకి దూసుకుపోవడాలు, రాహుల్ గాంధీ గారు ఇలా ఇలా వెళ్ళమని చెప్పడాలు, వీళ్ళందరూ కూడా వచ్చి అక్కడ మూగిపోవడాలు, వెల్లోకి దూసుకురావడం అనేది అంత పెద్ద ఇదేమొచ్చింది, ప్రమాదం ఏమొచ్చింది? సభ స్టార్టింగ్లోనే పోనీ ఒక నాలుగైదు సభలు జరిగాయా అంటే అది లేదు, నాలుగైదు రోజులు జరిగిందా అంటే అది లేదు. ఆరంభంలోనే ఈ ఆరంభ సూరత్వం ఎందుకు అని ప్రజా సమస్యల్ని చర్చించే విధానం ఇదా? ఎవరు కూడా హర్షించరు. ఏ పార్టీ నేతలైనా సరే ఇలా అరుపులు గోలలతో, అది ప్రజాధనంతో నడుస్తున్నటువంటి సభలో వ్యవహరిస్తే ఎలా దాన్ని పాజిటివ్గా చూడాలి చెప్పండి. సో ఇక్కడ ఒకసారి చూడండి మీరు వీడియో.
नहीं सदन की डायरेक्शन देते हैं आप बेल लाने के लिए लोगों को। ये आपको, ये प्रतिपक्ष के नेता है, नो गलत तरीका आपका। आपको गरिमा नहीं सदन की डायरेक्शन देते हैं आप बेल लाने के लिए लोगों को। ये आपको, ये प्रतिपक्ष के नेता है, नो गलत तरीका आपका। आपको गरिमा नहीं सदन की।
ఆయన ఏమన్నారంటే, మీరు ఇలా రెచ్చగొట్టి పంపిస్తారా, ఇదేనా మీరు విపక్ష స్థానంలో ఉండేటటువంటి నేచరు, ఇదేనా మీ హోదా, ఇదేనా మీకు ఉన్నటువంటి విచక్షణ, ఇలా మాట్లాడడం జరిగింది ఆయన. ఎందుకంటే అక్కడ కింద చూసారా ఏ విధంగా వాళ్ళందరూ అరుపులు గోలలు చేస్తూ ఉన్నారు, చేతులు పైకెత్తి
डायरेक्शन देते हैं आप बेल लाने के लिए लोगों को। ये आपको, ये प्रतिपक्ष के नेता है, नो गलत।
ఉందా. సో ఇప్పుడు చెప్పండి, ఎప్పుడు కూడా వార్తల్ని ఒకవైపు మాత్రమే చూపించి మోసం చేసే వాళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉండాలో.